తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. వర్షాలకు కొవ్వాడ రిజర్వాయర్ నిండిపోవడంతో రెండు గేట్లు ఎత్తడంతో దొండపూడి గ్రామాల మధ్య కొవ్వాడ కాల్వ ఉధృతంగా ప్రవహిస్తోంది. కాల్వ ఉధృతి వల్ల కొయ్యలగూడెం, పోలవరం, గోపాలపురానికి రాకపోకలు నిలిచిపోయాయి. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. వర్షాలకు కొవ్వాడ రిజర్వాయర్ నిండిపోవడంతో రెండు గేట్లు ఎత్తడంతో దొండపూడి గ్రామాల మధ్య కొవ్వాడ కాల్వ ఉధృతంగా ప్రవహిస్తోంది. కాల్వ ఉధృతి వల్ల కొయ్యలగూడెం, పోలవరం, గోపాలపురానికి రాకపోకలు నిలిచిపోయాయి.